మేనిఫెస్టో వదిలాడు, టీడీపీ సూపర్ సిక్స్ పథకాలు వదిలాడు. ఏం జనాలకు లేడీస్కి ఏది బాగుంటుంది అంటావు? ఎటుండే అవకాశం ఉంది?
జగన్కి వెళ్ళే ఉంటారు ఎక్కువగా.
చంద్రబాబు పెన్షన్ వయసు కూడా తగ్గించాడు, పెన్షన్ అమౌంట్ కూడా పెంచాడు. మరి అటేస్తే డబల్ అమౌంట్ కూడా పెరుగుతుందిగా.
అతను మోసకరమైన మాటలు ఎవరు నమ్మరు. గతంలో కూడా ఇస్తానని ఇయ్యలేదు. జగన్ అన్న వచ్చిన తర్వాత ఈ పథకాలన్నీ వచ్చినాయి బయటికి.
డ్వాక్రా వాళ్ళకి మిగతా వాళ్ళకి నేనే మేలు చేశాను, ఒక్క అవకాశం ఇవ్వమంటున్నాడు.
ఏం చేసిండు ఆయన? పావల వడ్డీ ఆయన ఇచ్చింది కాదు, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. తర్వాత రుణమాఫీ జగనన్న అసలు సున్నా వడ్డీ మీద ఇస్తాడు డబ్బులన్నీ ప్రజలకి. మేలే జరుగుతుంది కానీ కీడు జరగట్లేదుగా. ఆయన ఏమి ఇచ్చిండు? పాతిక వేలు పదిహేను వేలు ఇచ్చారు, చచ్చిపోయింది. ఇప్పుడు పది లక్షలు ఇరవై లక్షలు తీసుకుంటారు మహిళలు. స్వయంగా వ్యాపారాలు పెట్టుకుంటారు. బయటికి పోయి అధిక వడ్డీలు లేకుండా మామూలుగా వడ్డీలు దొరుకుతున్నాయి. పిల్లలకి పదిహేను వేలు ఇస్తాను బడికి వెళ్ళడానికి. కాలేజీలు నా కూతురే ఉంది, నేను అసలుకి పిల్లల్ని చదివించుకునే పరిస్థితిలో లేను. జగన్ నన్ను ఆదుకున్నాడు. నాలుగు సంవత్సరాలు మా అమ్మ ఇంజనీరింగ్ పూర్తి చేసింది తెలుసా. మరి ఇట్లాంటి పేదలకి ఆయన సహాయం చేసింది ఎట్లా మర్చిపోయి ఓటేయకుండా ఉంటారు?
ఈ పథకాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ అసలు డెవలప్మెంట్ లేదు అని అంటున్నాడు.
డెవలప్మెంట్ ఎందుకు లేదు? మనకు కరోనా వచ్చింది, మన డబ్బులన్నీ కరోనాకే వాడిండ్రు పేదలకి. ఇంటింటికి పోయి సేవ చేస్తే ఇంకా డెవలప్ అంటే ఏంది? ఇంకేం చేయాలి డెవలప్?
చంద్ర చంద్రబాబు అయితే అసలు డెవలప్మెంట్ ఏందో చూపిస్తా అంటున్నాడు.
ఇంకేం చేయాలి? చూపెత్తాడు. ఇప్పుడు జగనన్న చేసిన అప్పులు చేసిన మరి ఆయన ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? ఆయన ఇంట్లో నుంచి తీసుకొచ్చిస్తారా?
నాలుగు సార్లు మూడు సార్లా సీఎంగా గెలిచింది.
ఏంది ఆయన సీఎం అయ్యి పదిహేను వేలు ఇల్లు ఇల్లు ఇవ్వటానికి అల్లాడిపోయిండు. జగనన్న మూడు లక్షల దాకా ఇల్లు లోన్ ఇస్తున్నాడు.
ఆ.
స్థలం లేని వాళ్ళకి స్థలాలు వరకునే ఇచ్చాడు. ఇంటింటికి ఎతికి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిండు. మరి వాలంటీర్ కంటే ఈరోజు ప్రతిదీ ఉపాధి కల్పించినట్టేగా వాళ్ళకి, సచివాలయాలను ఉపాధి కల్పించినట్టేగా. ఇంకేంది కావాల్సింది? ముసలాళ్ళకి పెన్షన్ ఈరోజు తల్లిదండ్రులకు అన్నం పెడతానంటే జగనన్న పుణ్యాన్ని.
కరోనా టైంలో మాచర్ల టౌన్లో కానీ నియోజకవర్గంలో
అసలు ఎమ్మెల్యే గారు చేసిన కృషి, హాస్పిటల్ చేసింది, వాలంటీర్లు లెక్క చేయకుండా వెళ్ళాం తిరిగి పేషెంట్లను తీసుకుపోవడం, హాస్పిటల్ నుంచి తీసుకురావడం, ప్రతి జాగ్రత్త తీసుకున్నారు మాచర్ల మున్సిపాలిటీలో.
ఈసారి లేడీస్ అంతా ఎక్కువ మహిళలే ఉన్నారు నియోజకవర్గంలో, ఎక్కువ ఎటువైపు వేసే అవకాశం ఉంది?
అవును, జగన్ వైపే ఉన్నారు. జగనన్నకే మా మద్దతు,
చెప్పు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మా మద్దతు. పిలిస్తే పలికే అన్న, ఒక గొడవల మారాడు కాదు.